నేను ఛాలెంజ్ చేస్తున్న ఈ భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ లో కూడా ఒక సంవత్సరంలో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర లేదు మన ప్రభుత్వం అరవై వేల ఉద్యోగాలు ఇలా ఇచ్చింది శాఖల వారిగా నేను లెక్క చెప్తా ఒకప్పుడు ఉద్యోగాల కోసం తెలంగాణ ఉద్యమే వచ్చింది ఒకప్పుడు నోటిఫికేషన్ల కోసం లక్షలాది మంది విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చింది కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా నోటిఫికేషన్లు ఎక్కువైతే కొంచెం ఆలస్యం అన్ని చదువుకోవాలంటే కష్టమవుతుంది అశోక్ నగర్ ధర్నాలు చేసి ఆనాటికి ఈనాటికి ఉన్న తేడాను మీరు గమనించండి ఆ పిల్లల భవిష్యత్తు కోసమే ఈ ప్రభుత్వం మీరే ఈ దేశ ఈ రాష్ట్ర భవిష్యత్తు మీకోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది మీ భవిష్యత్తును తీర్చిదిద్దాలన్నదే మా ఆలోచన ఉంటది అన్ని సాధించిన మాకు రావాల్సిన అవకాశాలు అన్ని మాకు వచ్చినాయి ఇంకా మేము కొత్తగా సాధించేది ఏం లేదు మాకు ఆనందాన్ని మీ భవిష్యత్తు మిమ్మల్ని తీర్చిదిద్దుతే మేము విజయం సాధించినట్టే ఇవాళ మీ అందరి కోసం ఈ రైతులు ఈ రైతుల పిల్లలే ఈ రోజు వ్యవసాయ శాఖ యూనివర్సిటీలో చదువుకుంటున్నారు ఇవాళ డాక్టర్లైనా లాయర్లైనా ఇంజనీర్లైనా ఇంజనీర్లు అయినా ఐఏఎస్ ఐపీఎస్ లైనా ఈ రోజు ఈ రైతుల పిల్లలే ఈ రోజు డాక్టర్లు లాయర్లుగా రాణిస్తున్నారు ఇవాళ ఐఏఎస్ లలో మన వాళ్ళు ఉండాలి సివిల్ సర్వీసెస్ లో ఉండాలని ఢిల్లీకి చదువుకుంటున్న విద్యార్థులకు రాజీవ్ గాంధీ గారి పేరు మీద వాళ్ళకు ఆర్థికంగా సాయం అందించాలి పేదోల పిల్లలు ఢిల్లీలు వెళ్లి చదువుకోవాలంటే కష్టంగా ఉందంటే సివిల్స్ కు ప్రిపేర్ అయ్యే వాళ్ళకు రెండు రెండు లక్షల రూపాయలు చదువుకున్న పిల్లలకు ఆర్థిక సాయాన్ని మన ప్రభుత్వం అందించింది ఎందుకంటే పేదోల పిల్లలు ఈ దేశంలో ఐఏఎస్ ఐపీఎస్ ఐఎఫ్ఎస్ లు అయితే ఏ రాష్ట్రంలో అయినా ఉండని ఏ కేంద్ర ప్రభుత్వంలో అయినా పనిచేయని పుట్టిన ఊరికి ఏదన్నా చెయ్యాలనే లక్ష్యంతో పనిచేస్తారని ఆ పిల్లల్ని సివిల్ సర్వీసెస్ వైపు మన we're going